శారద మార్నింగ్ లెగవగానే గగన్కి కాఫీ అందిస్తుంది. Thank you అమ్మా, ఈరోజు చాలా బాగుంది కాఫీ అని అంటూ ఉండగా బర్త్డే విషెస్ చెప్తాడేమో గగన్ అని ఆశపడుతూ ఉంటుంది శారద. ఏమైనా చెప్పాలా కన్నా అని అడుగుతూ ఉండగా లేదమ్మా అన్నట్టు అడ్డంగా తల ఊపుతాడు గగన్. పూరి వాళ్ళిద్దరినీ చూసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెళ్ళిపోతున్న శారదాని మళ్ళీ వెనక్కి పిలుస్తాడు గగన్. ఏంట్రా నానా అని ప్రేమగా అడుగుతూ ఉంటుంది శారద. ఏం లేదమ్మా, లవ్ you అని అనేస్తాడు గగన్. దాంతో మూతి ముడుచుకొని వెళ్ళిపోతుంది శారద. మళ్ళీ వెళ్తున్న శారదాని పిలిచి, అమ్మ నాకు బ్రేక్ఫాస్ట్ వద్దు, ఈరోజు అకాడమీలో కొత్త స్టూడెంట్ జాయిన్ అవ్వనుంది, వాళ్ళే అందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారంట అని అనగానే సరే అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది శారద. కిందికి దిగి వచ్చి శారదాని ఏడిపిస్తూ ఉంటుంది పూరి. ఏంటమ్మా టిఫిన్ ఈరోజు అని అడుగుతుండగా నేను ఏ టిఫిన్ చెయ్యను, మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని తినేసేయండి అంటుంది శారద కోపంగా. మరి నువ్వేం తింటావు అని అడుగుతూ ఉండగా ఉపవాసం అంటుంది శారద. ఇక గగన్ ఫ్రెష్ అయి కిందికి దిగి వచ్చి అమ్మా అని పిలుస్తాడు. ఇంకా మీరు రెడీ అవ్వలేదా అని పూరి శివాలని అడుగుతూ నేను ఫస్ట్ వెళ్ళిపోతాను, మీరు తినేసి క్యాబ్లో రండి అంటూ ఉంటాడు గగన్. అలాగే అంటారు వాళ్ళిద్దరు. వెళ్తున్న గగన్ని చూస్తూ నిరాశపడుతూ మళ్ళీ గగన్ పిలవగానే ఏంట్రా నానా అని అడుగుతుంది శారద, ఏదైనా చెప్తాడేమో అని ఆశపడుతూ. కానీ అమ్మ ఏదో మర్చిపోయినట్టున్నాను అనగానే ల్యాప్టాప్ బ్యాగ్ ఏమో నానా అని అంటూ వెళ్ళి తీసుకొచ్చిస్తుంది. లవ్ you మా, బాయ్ అంటూ వెళ్ళిపోతాడు గగన్. మూతి ముడుచుకొని సాడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది శారద. కేపీకి కాఫీ ఇచ్చి నిద్ర లేపుతుంది భూమి. ఈరోజు ఏంటో స్పెషల్ డే మర్చిపోయారా మామయ్య, ఇంత మార్నింగ్ వరకు నిద్రపోతున్నారు అనగానే రాత్రంతా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నానమ్మా, అందుకే తెల్లవారుజామున నిద్ర పట్టింది అంటాడు కేపీ. సరే మామయ్య, మీకు సర్ప్రైజ్ ఉంది, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని ఫ్రెష్ అయి వచ్చిన కేపీకి అక్కడ కళ్ళు మూసి బయటికి తీసుకెళ్తుంది భూమి. బయటికి వెళ్ళాక కళ్ళు తెరవగానే అక్కడున్న స్కూటర్ని చూసి ఆశ్చర్యపోతాడు కేపీ. ఆ స్కూటర్తో శారదాతో తనకున్న బంధాలు, అనుబంధాలు, జ్ఞాపకాలు గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు కేపీ. వెనకాల సీట్ చూస్తూ నేను ఎక్కడం మీకు ఇష్టం ఉండదు కానీ మామయ్య, నేను కారులో బయలుదేరుతాను, మీకు ఇంకా సర్ప్రైజెస్ ఉన్నాయి, ఫాలో అవ్వండి అని అంటూ ఉంటుంది భూమి. అలాగే అని ఫాలో అవుతూ ఉంటాడు కేపీ స్కూటర్ పైన. ఇక అకాడమీకి వచ్చిన గగన్ ల్యాప్టాప్ బ్యాగ్లో ఫైల్ లేకపోవడం గమనించి మళ్ళీ అమ్మా అని అంటూ శారదాకి కాల్ చేస్తాడు. బర్త్డే విషెస్ చెప్తాడేమో అని ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది శారద. ఏంటి నానా అని అడుగుతుండగా నైట్ ఒక ఫైల్ ఇచ్చి మార్నింగ్ గుర్తు చేయమన్నాను కదమ్మా అంటుంటాడు గగన్. నేను మర్చిపోయానురా, నువ్వు గుర్తు పెట్టుకోవాల్సినవి కూడా గుర్తు పెట్టుకోవట్లేదు కదా అని వెటకారంగా అంటుంటుంది శారద. పూరి కానీ శివ కానీ ఇచ్చి పంపించమ్మా అనగానే వాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోయారా అని అంటూ ఉంటుంది శారద. రత్నానికి ఇచ్చి పంపించనా అని అడుగుతుండగా, అది చాలా ఇంపార్టెంట్ ఫైల్ అమ్మా, నువ్వే తీసుకొచ్చాయి ప్లీజ్ అమ్మా అంటుంటాడు గగన్. అలాగే అని అంటూ మూతి ముడుచుకొని కోపంగా ఫైల్ పట్టుకొని అకాడమీలోకి ఎంటర్ అవుతూ, ఫైల్ మాత్రం గుర్తుంటుంది, నాకు చెప్పాల్సినవి మాత్రం గుర్తుండవు అని తిట్టుకుంటూ లోపలికి వస్తుండగా అక్కడ హ్యాపీ బర్త్డే టు you అమ్మా గగన్ అని ఫ్లవర్స్తో డెకరేషన్ ఫ్లెక్సీ అన్నీ చూడగానే శారద హ్యాపీగా ఫీల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అక్కడ పిల్లలందరూ ఫ్లవర్ బొకేస్తో శారదాకి welcome చెప్పడానికి రెడీగా ఉంటారు. మెల్లిగా గగన్ వచ్చి శారద ముందు నిలబడగా కన్నీళ్లతో వెళ్ళి శారద గగన్ని వాటేసుకుంటుంది. ఇక అమ్మని దగ్గరగా తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే టు you అమ్మ, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్తాడు గగన్. పూరి శివాలు కూడా వచ్చి శారదాకి బర్త్డే విషెస్ చెప్తూ ఉంటారు. నేను నీ హ్యాపీనెస్ కోసం ఇంత సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే నువ్వు ఏడుస్తున్నావేంటమ్మా అని గగన్ అడుగుతూ ఉండగా, లేదు నాన్న, ఇది ఆనంద బాష్పాలు, ఆనందం తట్టుకోలేక కన్నీళ్ళు వస్తున్నాయంతే అని శారద అంటూ ఉంటుంది. ఈ శివ పూరీలు కూడా నన్ను మోసం చేశారు అంటూ ఉండగా, అన్నయ్యే ప్లాన్ చేశాడమ్మా, మమ్మల్ని కూడా చెప్పొద్దన్నారు అని అంటూ వన్స్ అగైన్ విషెస్ చెప్తారు పూరి శివ. ఇక వాళ్ళందరూ కలిసి చక్కగా పాటకి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత శారద కోసం అక్కడున్న స్టూడెంట్స్ డ్యాన్స్ చేస్తుండగా అందులో భూమిని చూసుకొని ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ ఉంటుంది శారద. ఆ తర్వాత కేక్ కటింగ్ కూడా చేస్తారు. ఆ తర్వాత సర్ప్రైజ్లో గిఫ్ట్గా ఒక ఆల్బమ్ ఇస్తాడు గగన్. అది చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది శారద. ఆ ఫొటోస్ చూసిన కేపీ కూడా చిన్ననాటి గగన్ మాటలు, నా హీరో మా నాన్న అన్న మాటలు, ఆ తర్వాత వాళ్ళని వదిలేయడం, గగన్ శారద బాధలు అన్నీ గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకొని బయటికి వెళ్ళిపోతాడు కేపీ. ఇక భూమి కూడా కన్నీళ్లు పెట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇక శారద గుచి గొప్పగా స్టూడెంట్స్కి చెప్తాడు గగన్. గగన్ గుచి గొప్పగా చెప్తుంది శారద. బయటికి వెళ్ళిపోయిన కేపీని, ఆగండి, అత్తయ్యని మీతో పాటు ఈ స్కూటీ మీద గుడికి పంపడానికి ప్లాన్ చేశాను, నేను ఫోన్ చేస్తాను అంటూ ఉండగా అడ్డుకుంటాడు కేపీ. వాళ్ళ ఆనందాన్ని డిస్టర్బ్ చేయొద్దు అంటూ ఉంటాడు కేపీ. ఏం జరుగుతుంది? భూమి విష్ నిజమవుతుందా? శారద కేపీ కలిసి ఆ స్కూటర్ పైన గుడికి వెళ్తారా? మళ్ళీ దీనివల్ల ప్రాబ్లం రానుందా? గగన్ ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.